మనం
బోండా ఇచ్చేస్తున్నా. సరే నేను వస్తా.
కటింగ్ చేస్తున్నా. హాయ్ అమ్మ, మనము పూజ చేసుకున్నాం. పూజ చేసుకున్నాక టిఫిన్ చేస్తున్నా. ఏం టిఫిన్ అంటే మైసూర్ బజ్జి చేస్తున్నా. మైసూర్ బజ్జి కలిపెట్టే పిండి. ఇప్పుడేమో టమాటాన కొబ్బరి చట్నీ చేస్తున్నా. దాంట్లో కాంబినేషను ఎలా చేస్తానో, నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకో పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నా. ఇది ఘాటు ఉంటాయి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలని తెల్లట్లో ఒకటి కారం తక్కువ ఉంటాయి, కారం ఎక్కువ ఉంటాయి. నేను కారం ఎక్కువే, కొబ్బరి ఉంటుంది కదా, మనకు కారం సరిపోదు అన్నమాట, అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం. ఇలా టమాటాలు 2 టమాటాలు, కొబ్బరి వేసుకుంటే కొబ్బరి తిన్నట్టు ఉంటుంది, మనకి మంచిది కదా కొబ్బరి. అందుకని కొబ్బరి టమాటా కలిపి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. టిఫిన్లోకి, మైసూర్ బజ్జీలో కూడా చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇలా కట్ చేసేసి టమాటాను అవిని ఇప్పుడు మనం ఇంకో కొబ్బరి నేను చక్కగా ఇట్లా పైన మనం బ్లాక్ది తీసేసుకోవాలి. అప్పుడు ఎలాంటి వాళ్ళకైనా కొబ్బరి అరుగుతుంది అన్నమాట. ఎప్పుడు కూడా ఈ బ్లాక్ రాకుండా చక్కగా వేసుకుంటే మనం కొబ్బరి ఎంత తిన్నా అరుగుతుంది. దానివల్లే మనకు అరుగుదల ఉండదు. ఈ కొబ్బరి తింటే అంత మంచిది, దానివల్ల అరగదని మనం తినమాట. ఎప్పుడు ఇలా తీసేసుకుని చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని దీంట్లో ఆయిల్ పోసుకుందాం. ఇది మగ్గుతూ ఉండగా మనం పచ్చడి అవుతూ ఉంటే ఒక 2-3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని అది మగ్గుతూ ఉంటుంది. ఈలోగా మనం మైసూర్ బజ్జీకి కూడా స్టవ్ వెలిగించి మైసూర్ బజ్జీ చేసుకుందాం. ఇది నేను కలిపి పెట్టుకున్నా, చూపించలేదు. మైసూర్ బజ్జీ పెరుగు ఒక కప్పు పెరుగుకి 2 కప్పులు మనకి సరిపోయినంత, అంటే చెప్పినంత కొలత మనం చేయలేకపోతాం. వేసుకుని దాంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉన్నదనుకో మీకు తెగుతుంది అన్నమాట, మైదా సాగుతుంది కదా. కొంచెం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి ఉంటే ఇంత వేస్తే మనకి ఏమవుతుందంటే ఇలా తెగుతుంది. తెగుతామంటే ఇలా కరెక్ట్గా ఇలా వేయంగానే ఇలా బజ్జీ పడుతుంది. అట్లా వేసుకొని మంచిగా సోడా ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సోడా ఏం అవసరం లేదు. కొంచెం గట్టి కలుపుకుని ఇది రాత్రే కలిపి పెట్టుకోవాలమ్మా. ఇప్పుడు కలిపి పెట్టుకుంటే ఇది చక్కగా పులిస్తేనే బాగుంటుంది. నైట్ కలిపి పెట్టుకుని ఆ మజ్జిగలో పిండి అది మంచిగా ఉంటే టేస్ట్ బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అమ్మాయికి మొత్తం బోండా చేసిస్తుంది. ఇవాళ let's get started.
ఇప్పుడు మనం కొంచెం మినపప్పు, కొంచెం లైట్గా మినపప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. తిననోళ్ళు వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసి ఇది మగ్గుతుంది. కొంచెం చింతపండు, కొంచెం చిన్నది చింతపండు, 2 రెబ్బలు చింతపండు. ఇది మంచిగా మగ్గినాక కొబ్బరి ఇవి కలిపి మిక్సీ పట్టుకుని మన ఇష్టం తాలింపు వేసుకోవచ్చు, తాలింపు వేసుకోకపోయినా పర్లేదు. ఆయిల్లో ఆల్రెడీ ఇది ఫ్రై అవుతుంది కాబట్టి వేసుకోవచ్చు, మనం ఇష్టం అది. చూసామా, ఇట్లాగా మగ్గిపోయింది కదా చక్కగానే. టమాటాలు అయ్యి ఇలా మగ్గిపోవాలి. పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో ఉడికితే బాగుంటుంది అన్నమాట. ఇలా మగ్గినాక మనం దీన్ని చల్లారుతుంది, స్టవ్ బంద్ చేసేద్దాం. ఇప్పుడు మైసూర్ బజ్జి చేద్దాం. ఎలా వేస్తాను, ప్లెయిన్గా వేస్తాను. మీరు ఉల్లిపాయ తినరు కదా,
So maybe first time. So
నాకు కాగిందో చూసుకుని ఇట్లా కలుపుకొని చూసారమ్మా, ఇగో ఇలాగా మంచిగా వేపుకొని ఇలా ఇలా అనుకుంటా ఉంటే మొత్తం అన్నీ ఎగుతాయన్నమాట. మనం ఇట్లా సర్కంతో దీంతో ఇట్లా ఇలాగా నాలుగు తిప్పుతూ ఉంటే మొత్తం అన్నీ ఎగుతాయి. ఇలా మంచి కలర్ వచ్చినాక, ఈ కలర్ వచ్చినాక తీసుకోవాలి, బాగుంటాయి. మనం కొబ్బరి కూడా మిక్సీ పెట్టేసా. ఇది చూసారా, ఫుల్ వైట్ వచ్చింది. దీంట్లో ఇప్పుడు మనం ఈ చట్నీ మొత్తం మంచిగా టమాటాలన్నీ వేసేసి పెట్టేసుకోవాలి, పచ్చడి పట్టాలి. ఇప్పుడు మళ్ళీ తర్వాత మనం మిక్సీ మళ్ళీ పట్టుకోవచ్చు. కారం తినలేని వాళ్ళు ఉంటే మిరపకాయలు తగ్గించేసి తీసేసి పచ్చడి మళ్ళీ కారం పట్టుకోవచ్చు.
So చూడండి ఫ్రెండ్స్, సైకిల్ వచ్చింది.
ఇప్పుడు కూడా అయ్యో కారం ఎక్కువైందని అనుకోకర్లేదు, మనం ఇలా కూడా చేసుకోవచ్చు.
సైకిల్ దగ్గర పెట్టు, దగ్గర పెట్టు,
సరేమ్మా, ఇట్లాగా మనం తీసుకోవాలి. ఇలా అయిపోయినాక తీసుకుని ఇలా పక్కకు పెట్టుకుంటే ఆయిల్ ఇది అవుతుంది. నేను మిక్సీ పెట్టేసి చట్నీ మీకు చూపించేస్తా, మరి లాంగ్ అయిపోతుంది. చూసామా, ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం, పచ్చడి తాలింపు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర,
రెండు పాయలు ఉండాలి. ఇప్పుడే చేసుకునేది రెండు పాయలు చిన్నవి
ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు,
ఈ పెద్దవి కదా, చిన్నవి ఉంటాయి చూడు. ఆ? అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి.
మనం కొంచెం కరివేపాకు,
ఉమ్?
ఇది కరివేపాకు స్టవ్ బంద్ చేసుకున్నాం. మనం పచ్చడి పోపు వేసుకుందాం, తాలింపు వేసేసుకుందాం.
ఇండియా ఒకటి.
టమాటా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మనం తాలింపు వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది ఆయిల్లోనే చేస్తాం కాబట్టి. ఇది ఇప్పుడు మీకు చూపిస్తా ఎలా ఉందో, టేస్ట్ చేసి చూపిస్తా. చూసారమ్మా మైసూర్ బజ్జి చక్కగా ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకో టేస్ట్ చేసి చూపిస్తా. కొబ్బరి చట్నీ, కొబ్బరి టమాటా కలిపి పచ్చడి చేసి మైసూర్ బజ్జీ చేశాను. ఎలా ఉందో మీకు చూపిస్తాను. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. సోడా కూడా ఏం అవసరం లేదు, ఇలా కలుపుకుంటే సోడా కూడా వేసుకోకర్లేదు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా, బాయ్. ముందుకు వస్తా. Lakshmi Kanajam. Bye అమ్మా.